ఈరోజు మీటింగ్లో గ్రామ సభలో మరొక ముఖ్య అంశం ఏంటంటే, మన గ్రామానికి సంబంధించి నెక్స్ట్ ఇయర్ అంటే రేపు మార్చి, ఇప్పుడు అంటే మీకు అగ్రికల్చర్ సీజన్, అందరూ పొలం పనులకు వెళ్తున్నారు. రేపు మార్చి నుంచి మళ్ళీ ఇక్కడ ఉపాధి హామీ పనులు చేయడానికి ఏమేం పనులు మనం చేయాలనేది ఇప్పుడు గుర్తించే కార్యక్రమం ఇప్పుడు చేస్తున్నారు. సో దీనికి లేబర్ బడ్జెట్ అంటే నెక్స్ట్ ఇయర్ మనం ఎన్ని పని దినాలు చేసుకోవాలి మన ఊర్లో అనేది బడ్జెట్ ఇప్పుడు తయారు చేసుకొని దానికి అనుగుణంగా వర్కులు కూడా గుర్తించే కార్యక్రమం చేస్తున్నారు. సో దాంట్లో కూడా గ్రామస్తులందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి మీ ఊరికి ఏమేమి పనులు కావాలి, ఏ కాలంలో మనం పూడికి తీయాలి, ఎక్కడ నీటి కుంటలు తవ్వుకోవాలా, ఎక్కడ చెరువుల్లో పూడికి తీసుకోవాలా, తర్వాత ఎక్కడైనా ఇప్పుడు మనకి మన ఏరియాలో ఇక్కడ ఇక్కడ ఎక్కువ సమస్య ఏంది, వరద ముంపు. వర్షాలు పడ్డప్పుడు నీటి ముంపు ఎక్కువ ఉంటుంది. సో అలాంటి వరద ముంపు ఉన్నప్పుడు ఎలాంటి అడ్డుకట్టలు వేసుకోవాలా, ఎక్కడ మనం కట్టలు వేసుకోవాలా, మట్టి కట్టలు ఎక్కడ వేసుకోవాలా, ఇలాంటి పనులు ఈ ఉపాధి హామీలో చేసుకోవడానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఆ పనులు గుర్తించే కార్యక్రమం కూడా ఈరోజు ఈరోజు గ్రామ సభలో ఒక అజెండా అంశంగా పెట్టారు. సో కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీతో చర్చించడానికి ఈరోజు ఈ ఉపాధి హామీ పేరు మీద ప్రత్యేకమైనటువంటి గ్రామ సభలు పెట్టడం జరిగింది.
జిల్లాలో అన్ని గ్రామాల్లో జరుగుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది ఈ గ్రామ సభ ఉపాధి హామీకి సంబంధించి. కానీ మన మండలాన్ని ఎంచుకొని మన గ్రామానికి ఇక్కడికి రావడం అనేటువంటిది దాన్ని మనం అప్రిషియేట్ చేయాలి, అభినందించాలి. కానీ మనమే దీన్ని సరిగా సద్వినియోగం చేసుకోలేదు. ఎందుకంటే ఒక జిల్లా అధికారి చేర్చి రెండు వేల రెండు వేల ఎనిమిది రెండు వేల నుంచి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం జరుగుతూ ఉంది. రెండు వేల ఐదు అంటే రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, దాదాపు రెండు దశాబ్దాలు అయిపోయింది ఈ ఇది అమల్లోకి వచ్చి. మరి అలాంటిది ఒక ఇరవై సంవత్సరాల నుంచి అమలవుతున్నటువంటి పథకంలో మరి అప్పటి నుంచి ఉన్నటువంటి జాబ్ కార్డులు మరి అవి ఖచ్చితంగా అదే జాబ్ కార్డులు ఉంటాయా? మరి అప్పుడు తీసుకున్న వాళ్ళు ఎంతోమంది చనిపోయి కూడా ఉండుంటారు. అట్లాగే కొత్తగా ఇప్పుడు సార్ చెప్పిన ఇరవై ఏళ్లలో అప్పుడు పుట్టినోడు కూడా ఇప్పుడు మళ్ళీ వయోజనులు అయ్యి వాడు కూడా మ్యారేజ్ అయిపోయి కూడా వాళ్ళు కూడా జాబ్ కార్డులు కావాలి. కాబట్టి జాబ్ కార్డుల ప్రక్షాళనాన్ని ఇలా చెప్పిన ఒకవైపు ఎవరైతే జాబ్ కార్డులో ఉన్నారో వాళ్ళే పనికి రావాలి, వాళ్ళకే మస్టర్ వేయాలి, వాళ్ళకే మనం పేమెంట్ కూడా ఇవ్వాలి. అలా కాకుండా మనము ఈ ఉపాధి హామీ పథకం ప్రభుత్వ పని అనగానే ఒక రోజు భర్త వస్తాడు, ఇంకో రోజు వాళ్ళ కొడుకు వస్తాడు, లేకపోతే వాళ్ళ అత్త వచ్చింది, రకరకాల విధాలుగా బదిలీలు ఉంటాయి. అంటే వాళ్ళు వచ్చి ఎవరో ఒకరు పని చేస్తున్నా మనం అనుకుంటాం, కానీ చూసేవాళ్ళు అందరేమో ఆయన ఆ ఊర్లో ఉన్నాడు, ఈ ఊర్లో ఎట్ట పనికి వచ్చాడు, ఆయనకి డబ్బులు ఎట్ట వచ్చినాయి అని చెప్పి అంటారు. సో ఇట్లాంటివన్నీ కూడా ఈ బోగస్ మస్టర్లు అవన్నీ ఉన్నాయి. కాబట్టి మరి ప్రభుత్వమే ఒక ఆలోచన చేసి ఈ ఈకేవైసీ సిస్టమ్ ద్వారా ఇప్పుడున్న లేటెస్ట్ టెక్నాలజీ తోటి మనం ఏం చేస్తున్నాం, ప్రతి వ్యక్తిని కూడా ఈ బయోమెట్రిక్ అథెంటికేషన్ చేసి ఐవీఆర్ఎస్ ద్వారా మన ఫోటో క్యాప్చర్ చేసుకొని వాళ్ళ ఫేస్ కానీ అది కూడా తీసుకుంటున్నాం. రేపు పనికి వెళ్తే వాడికి అటెండెన్స్ అంటే అది ఈ మన ఆండ్రాయిడ్ ఫోన్ని వాళ్ళకి అదే యాప్ మొత్తం ఏ ఏ దాంట్లోకైనా కానీ మనం దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. పనికి వచ్చిన వాళ్ళకి ఇలా చూపిస్తే వాళ్ళకే మస్టర్.